Three, two, one.
Hello friends, today my Sweety chicken first time చేస్తున్నది. దానికి కావాల్సిన పదార్థాలు onion, garlic, ginger, tomato all mix. నూనె ఆవాలు వేగిన తర్వాత అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఆహా.
అది కొంచెం బాగా డ్రైగా వేగించాలి దాన్ని. ఒక పక్క ఇడ్లీ, ఇంకో పక్క చికెన్, రెండు చూస్తూ ఉంటే అప్పుడే నోరు ఊరేస్తుంది అబ్బా. ఈ చికెన్ బాగా మన గ్రేవీ మాదిరి వచ్చే మాదిరి చేసుకోవాలి. వంట రెడీ అయిపోయింది. చికెన్ అయింది. ఇంకా మా ఇడ్లీలో చికెన్ వేసుకొని అలా తింటా ఉంటే సూపర్గా ఉంటుంది అబ్బా.